గీట్లని కాసరకాయలు అంటారు రాయలసీమ, ఆంధ్ర సైడ్. సో గిది ఎట్లా చేయాలో నేను చూపిస్తా, కాకపోతే వేరే ముచ్చట చెప్తా ఇండ్రి. మనల్ని తొమ్మిది నెలలు మోసి కని ముడ్డి కడిగి ఉచ్చబోస్తే ఎత్తిపోసి అన్నీ చేసే తల్లి అవి చేసే వరకే ముద్దు. తల్లికి ఒక వయసు వచ్చినాక అదే పని తల్లి చేస్తే తల్లిని ఈ ఇరవై చెంపల మీద దంచుడు. తల్లి ఇల్లు పొలాలు పింఛన్ పైసలు ఇచ్చే వరకే ముద్దు. దాని తర్వాత తల్లికి తిండి పెట్టడానికి కూడా గతి లేని నా కొడుకులు ఉంటారు. పాపం ఆ పిచ్చి తల్లికి ఆమె కన్న కడుపే ఇట్లా ఆమెని ఇట్లా తన్నుకుంటా చేసుకుంటా తిండి పెట్టకుండా ఉంచుతారని తెలియదు కదా. పాపం వెర్రిది, ఆస్తులని అంతస్తులని దాట్ల కోసం చుట్టాలతోటి బంధువులతో అందరితోటి గొడవలు పడి వాళ్ళ పిల్లలకి పెట్టాలని చూస్తుంది. కానీ లాస్ట్కి వాళ్ళ పిల్లలు అంటారని నా తల్లికి తెలియదు కదా. కానీ ఇప్పుడు ఆకలి కోసం ఒకళ్ళ ముందు చేయి చాచుతుంది. అది ఈ జనరేషన్లో చాలామంది తల్లిల గతి అయ్యింది. ఒకప్పుడు చేతులు ఇచ్చే చేతుల నుంచి ఇప్పుడు చేయి జాచి అడుక్కున్న చేతి దాకా పోయిందంటే ఎట్లాంటి బతుకు బతుకుతున్నామో ఆలోచించాల.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.